Hi friends, today's update. Vijay దేవరకొండను మళ్లీ గెలికిన anasuya పాతలొల్లి కొత్తగా షురూ చేసింది. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జబర్దస్త్ బ్యూటీ anasuya bharadwaj సోషల్ మీడియాలో మరోసారి రచ్చ చేస్తుంది. అర్జున్ రెడ్డి మూవీలో హీరోయిన్ని చెంపదెబ్బ కొట్టడం, బోల్డ్ డైలాగ్స్ గురించి అభ్యంతరం వ్యక్తం చేస్తూ రిలీజ్ టైంలో డిబేట్స్ పెట్టిన anasuya రౌడీ హీరో ఫ్యాన్స్ నుంచి భారీ వ్యతిరేకతనే చూసింది. ఘోరంగా ట్రోలింగ్ ఎదుర్కొంది. అయినా సరే మధ్య మధ్యలో విజయ్ను టార్గెట్ చేయడం మాత్రం ఆపలేదు. ఈ మధ్య ఆ హీరోతో తనకు ఎలాంటి విభేదాలు లేవని చెప్పినా మళ్లీ అదే పద్ధతి కొనసాగిస్తుంది. విజయ్ దేవరకొండ, పార్వతీ తిరువొత్తు, దీపికా పదుకొనే, ఆయుష్మాన్ ఖురానా ఇయర్ రౌండప్ ఇంటర్వ్యూలో పాల్గొన్న గత వీడియోలో పార్వతి అమ్మాయిలను హింసించడం గురించి మాట్లాడటాన్ని పోస్టు చేస్తూ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. ప్రేమను వ్యక్తం చేసేందుకు అనేక దారులున్నాయి, కొట్టడం ఒకటే కాదు కదా. ఇలాంటి సీన్స్ చేసే డైరెక్టర్ల మైండ్ సెట్ మార్చలేనప్పుడు నటులై అలాంటి ప్రాజెక్ట్ చేయకుండా ఉంటే సొసైటీకి మేలు జరుగుతుంది అనే కోణంలో చెప్పుకొచ్చింది పార్వతి. ఈ వీడియోను పోస్ట్ చేసిన anasuya ఎగ్జాక్ట్గా తను ఇదే చెప్పాలనుకున్నా కానీ అంత క్లియర్గా కన్వే చేయలేకపోయానని, అయినా సరే ఇలాంటి పద్ధతులపై తన పోరాటాన్ని కొనసాగిస్తానని తెలిపింది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.